ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మన కళాశాలకు ప్రచారానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షురాలు గోదావరి రెడ్డి గారికి, అదేవిధంగా రాజేశ్వరరావు దేశపాండే గారికి, అదేవిధంగా మన మాణికన్న గారికి, చిన్న పటేల్ గారికి, రాజేష్ రాజేష్ రెడ్డి గారికి, మిగతా బీజేపీ అనుబంధ సభ్యులందరికీ కూడా పేరు పేరున భవిత టీం తరపున, భవిత విద్యార్థుల తరపున, భవిత అధ్యాపకుల తరపున స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి నిజంగా మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా విద్యారంగం కూడా టెన్ ప్లస్ టూ ఎడ్యుకేషన్ చేస్తామన్న సత్సంకల్పంతో మోడీ గారు ఉన్నారు. ఇదే విధంగా మేము ప్రైవేట్ బతుకులు మావి. ఈ ప్రైవేట్ బతుకులన్నీ నిజంగా బాగుపడాలంటే మరొకసారి కూడా ఫిర్ ఏక్ బార్ మోడీ కా సర్కార్ అనేది రావాలి, మా బతుకులన్నీ బాగుపడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మేడం గారిని కోరుతున్నాను.
ప్రిన్సిపాల్ భూపాల్ రెడ్డి గారు సార్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు
Degree college principal, degree college principal
degree college
Ravi గారు.
Ravi గారు, మరి ఇక్కడ జిల్లా అధ్యక్షురాలు మరి అభ్యర్థి చిన్నమ్మాయి అంజిరెడ్డి గారి యొక్క సతీమణి అయినటువంటి గోదావరి అంజిరెడ్డి గారు, అదేవిధంగా మాణిక్రావు గారు, చిన్న పటేల్ గారు, మిగతా భారతీయ జనతా పార్టీ సభ్యులందరూ కూడా ఈరోజు సం వినం వినమ్రంగా మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిర్ణయించినటువంటి అంజిరెడ్డి గారి యొక్క తరఫున మీ అందరినీ మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు తనకి వెయ్యాలని చెప్పి మిమ్మల్ని వినమ్రంగా కోరుకుంటూ, ముఖ్యంగా నేను అంజిరెడ్డి గారి గురించి ఒక రెండు మాటలు చెప్తాను. మిగతాదంతా మా పార్టీ అధ్యక్షురాలు పార్టీ గురించి, భారతీయ జనతా పార్టీ ఎందుకు వేయాలా భారతీయ జనతా పార్టీ కూడా తెలియజేస్తారు. ముఖ్యంగా అంజిరెడ్డి గారు ఒక నిరుపేద కుటుంబం, సామాన్య రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. మరి వారు నలుగురు అన్నదమ్ముల మధ్యన అందరు కలిసి కూడా ఒక చిన్న వ్యాపారం అంటే ఒక రైతు కుటుంబీకుడు అయినప్పటికీ చిన్న సంస్థగా స్థాప స్థాపించి ఈరోజు చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పెద్ద సంస్థగా మరి చాలా చాలా మందికి వాళ్ళ కుటుంబమే ఒక ఆదర్శప్రాయం. భారతీయ కుటుంబ సాంప్రదాయంలో మరి చాలా వేల మీద లెక్క పెట్టేటువంటి కుటుంబం, అటువంటి కుటుంబము ఈ రోజు కూడా వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా ఒక్కటే ఇంట్లో ఉంటూ మరి అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలు, ఆడపిల్లల పిల్లలు అంటే లెక్క పెట్టుకుంటే ఒక కుటుంబంలో రోజు యాభై మంది యాభై మంది ఒక్కటే దగ్గర జీవన విధానం, మరి ఒకటే కిచెన్ కావచ్చు, అందరు కలిసిమెలిసిగా ఈ రోజు వాళ్ళ సంస్థను ఉపయోగించి మరి ఎంతో మందికి విద్యార్థులకు ఉద్యోగాలు, ఏదైతే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు వ్యక్తి చాలా సంస్థలు స్థాపించి అలా ఆ విధంగా చాలా సేవా కార్యక్రమాలు, ఒకటి కాదు చెప్పుకుంటే ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు. తను ఏదైతే ఒక పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందిన తర్వాత మరి ఏదైతే మనం ఆర్జించినామో ఆర్జించిన దాంట్లో పరులకు అందరికీ కూడా ఉపయోగపడాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఎస్ఆర్ ట్రస్ట్ అనే ఒక చారిటీ సంస్థను స్థాపించి దాని ద్వారా చాలా స్కూళ్ళల్లో ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కావచ్చు, మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో కావచ్చు, మరి ఏదైతే మెడికల్ హాస్పిటల్లో కావచ్చు, చాలా రకాల హాస్పిటల్స్కి వెళ్తే కనుక ప్రతి ఎక్కడ మీరు హాస్పిటల్లో చూస్తే చిన్న ప్రైమరీ హెల్త్ సెంటర్లో వెళ్తే వారి యొక్క వాటర్ కూలర్స్ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ వెళ్ళినటువంటి వారికి ఉచిత మంచినీటి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో మంచినీటి వ్యవస్థ కావచ్చు, మరి అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీలలో కావచ్చు, చాలా మీ అందరికీ తెలుసు, వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీలో చదివి అంత ఉన్నత స్థాయికి ఎదిగిండు కనుక ఆ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది మనందరికీ కూడా తెలుసు. కనుక అక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు ఏదైతే ల్యాబ్స్లలో కావచ్చు, మా అబ్బాయి కలెక్టర్ అయినానో, మా అబ్బాయి ఇంజనీర్ అయినా, మా అబ్బాయి ఇంకా ఈ ఒక సంస్థను స్థాపించిన అనేది ఏ విధంగా అయితే ఉంటుందో, నిజంగా చాలామంది విద్యార్థులు ఏదైతే వాళ్ళ టీచర్స్ చెప్పి మా మా అబ్బాయి ఖాళీగా ఉన్నాడు, మా అబ్బాయికి ఏదైనా అవకాశం కల్పించమంటే కూడా చాలా జాగాలలో వాళ్ళ అవకాశం కల్పించినటువంటి వ్యక్తి కనుక ఒకసారి సవినయంగా ఆలోచన మీరు కూడా రేపు రాబోయే రోజుల్లో అంటే మీకు ఎంతోమంది విద్యార్థులను చాలా ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి మీరు గురువులందరికీ కూడా మరి ఎక్కడైనా మీ అబ్బాయిలు పిల్లలు మీ చదువు మీ చేతిలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రాలేవు, మరి ఏదైనా అవకాశం ఉందంటే వాళ్ళ సంస్థలు కూడా భారతీయ జనతా పార్టీ మా లోకల్ నాయకులు మాణిక్రావు కావచ్చు, చిన్నపటేల్ కావచ్చు, మిగతా అందరు భారతీయ జనతా పార్టీ వాళ్ళకి తెలియజేసినా మాకు తెలియజేసినా ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అవకాశాలు కూడా ఇప్పించడానికి మేము మీకు ముందు వరుసలో ఉంటామని చెప్పి, అదేవిధంగా రైతులకు కూడా చాలా సేవలు, ఎందుకంటే వడగండ్ల వాడినప్పుడు రైతులు నష్టపోయినప్పుడు కూడా వాళ్ళకి ఆదుకున్నటువంటి ఘనత ఆయన. అంటే ఒక్క రకంగా కాదు ఇస్తున్నటువంటి గార్డెన్ కూడా అదేవిధంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో మనకు కూడా ఇక్కడ సంగారెడ్డిలో చాలా విధంగా వాళ్ళ ట్రస్ట్ ద్వారా అవకాశాలు కల్పించాలని చెప్పి వాళ్ళకు కూడా కోరుకుంటూ మనకు అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా ఒక్కసారి పర్సనల్గా భారతీయ జనతా పార్టీ నిజంగా పర్సనల్గా ఎందుకంటే సేవా కార్యక్రమాల్లో దిట్టగా ఉన్నటువంటి వ్యక్తి, ఈయనకు డబ్బు అవసరం లేదు, మరి పార్టీ ఈయనను అభ్యర్థిగా ఇస్తే డబ్బు కోసం నిలబడ్డట్టు వ్యక్తి కాదు కనుక సేవ ప్రజలకు సేవ అందిస్తాడు అన్న ఒక ఒక్క ఉద్దేశంతో ఈరోజు మరి గ్రాడ్యుయేట్ అయినటువంటి ఇతను ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి అభ్యర్థిగా నియమించి కనుక ప్రతిపాదించినటువంటి భారతీయ జనతా పార్టీకి మిగతా భారతీయ జనతా పార్టీ ఈరోజు అన్ని రంగాల్లో ముందున్నటువంటి పార్టీ కనుక ఒక్కసారి వాళ్ళు సవినయంగా కోరుకుంటారు. మరి మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మొదటి ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ వేసి ఉంటారు, కానీ మొదటి ప్రాధాన్యత అంజిరెడ్డి చిన్నమైల్ అని ఉంటుంది. ఆ దాంట్లో టిక్కు పెట్టడం కాకుండా వన్ నెంబర్ వేయాల్సిన అవసరం ఉంది కనుక ప్రతి దాంట్లో వన్ నెంబర్ అనే రాయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మరి.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
ఇప్పటివరకు చెప్పినటువంటి వ్యక్తి గురించి ఏదైతే చెప్పారో, నేను వారి అంజిరెడ్డి గారి వైఫ్ని, భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలిని, అదేవిధంగా అంజిరెడ్డి వాళ్ళ వైఫ్ని. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఈ యొక్క నాలుగు ఉమ్మడి జిల్లాలకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దానికి ఒక మంచి క్యాండిడేట్ని ఇవ్వాలి అని చెప్పి ఈరోజు అంజిరెడ్డి గారి పేరు ప్రకటించడం చాలా అందరికీ కూడా సంతోషకరమైనటువంటి విషయం. మరి అందులో భాగంగా ఈరోజు మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి ఓటు అభ్యర్థించడానికి మీ దగ్గరికి రావడం జరిగింది. మరి ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారికి మనం పార్టీ తరఫు నుంచి ఓటేసి గెలిపించుకుంటే రేపు మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు అని చెప్పి అందరినీ కోరుకుంటూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో నరేంద్ర మోదీ గారు ఉండి గత పది సంవత్సరాల నుంచి అవినీతి లేనటువంటి పరిపాలన అందిస్తున్నారు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని పార్టీలను పక్కన పెట్టి ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఉంటేనే తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే మన బతుకులు బాగుపడతాయి, ఇట్లాంటి ప్రైవేట్ సంస్థలు బాగుపడతాయి, ఎక్కడికక్కడ అందరూ కూడా కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు వచ్చే ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు రోజు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీ అందరికీ తెలుసు, నాలుగు జిల్లాలలో మీ బంధుమిత్రులు కావని కానివ్వండి, మీ శ్రేయోభిలాషులు కానివ్వండి, మీ కొలీగ్స్ కానివ్వండి, ఎవరున్నా కూడా మొదటి ప్రాధాన్యత ఓటు అంజిరెడ్డి గారికి వేసి గెలిపించాలని చెప్పి సవినయంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి రాబోయే రోజులలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తుంది అనడానికి నిదర్శనం. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేస్తా అని చేయలేదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నామని చెప్తున్నారు కానీ చేస్తలేదు. కానీ రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ చేస్తుంది అనే నమ్మకం ఈరోజు ప్రజలకు వచ్చింది. అదే నమ్మకంతో పార్టీ కూడా ముందుకెళ్తుంది. అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కావచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు మీరు చూసిర్రు గత ఎలక్షన్లలో ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రంలో ఫిఫ్టీ పర్సెంట్ ఎంపీలని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. అందులో మన మెదక్ జిల్లా కూడా ఉండడం, అందులో రవణను గెలిపించుకోవడం మీ అందరితో సాధ్యమైంది. అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా అంజిరెడ్డి గారిని గెలిపించుకుంటే ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ కలిసి మన జిల్లా తరఫు నుండి అక్కడ పార్లమెంట్లో కావచ్చు, ఇక్కడ మండల్లో కావచ్చు ప్రశ్నించి మన జిల్లాకి అభివృద్ధి చేసే విధంగా, సంస్థలను అభివృద్ధి చేసే విధంగా, యువతకి మరి ఉద్యోగాల విషయాలలో అన్నిటికీ ముందుకు తీసుకెళ్తారని చెప్పి సవినయంగా కోరుకుంటూ మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు అంజిరెడ్డి చిన్నమైలని ఉంటుంది. మీరు అక్కడ నంబర్ వన్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన మీ అందరికీ కూడా.
భారతీయ జనతా పార్టీ మద్దతుతో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రస్తుతం ఉన్న రాజకీయాలు మీ అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేయలేకపోతుంది. ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ చెప్పి తెలంగాణ ప్రజల పుట్టి ముంచిపోయింది. కాబట్టి ఆ రెండు పార్టీలకు మీరంతా విద్యావంతులు, మేధావులు కాబట్టి మీకు ఇంతకంటే పెద్దగా గొప్పగా విపులీకరించి విశ్లేషించి చెప్పాల్సిన అవసరం లేదని నేను భావిస్తా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా మోసం చేసింది ప్రజలను, బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఇక భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే. రానున్న రోజుల్లో తెలంగాణలో నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలలో మెజార్టీ స్థానాలు గెలుపు దిశగా భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఆశీర్వదించబోతున్నారు. కాబట్టి తప్పకుండా ఎమ్మెల్సీ ఎన్నికలే దీనికి నాంది భరతవాక్యం పలకాలే. ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ గెలుపుకు మనం అందరం కలిసి కృషి చేయాల్సిన అవసరం ఉన్నది ప్రస్తుత తరుణంలో. తద్వారా రానున్న రోజుల్లో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీకి అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ నాందికి విద్యావంతులే తోడుగా ఉండి విద్యావంతులైన మీ అందరూ కూడా మొట్టమొదటి ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థికి కనుక ఇస్తే తప్పకుండా భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఆ రకంగా మీ అందరు ఆశీర్వదించాలని మీ అందరు కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.